నమస్తే అండి. తెలంగాణలో టీఎస్పీఎస్సీ ద్వారా నియమించబోయేటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు కొన్ని కారణాల వల్ల అయినాయి. సో ఏ కారణం లేనటువంటి CDPO అండ్ శిశు సంక్షేమ శాఖలో సూపర్వైజర్ పోస్టులకు సంబంధించినటువంటిది అయితే ఏ కారణం లేకుండా కూడా ఆపుకుంటూ ఆపుకుంటూ వచ్చారు. ఇకనైనా ఈ పోస్టులను భర్తీ చేస్తారంటూ చాలామంది అయితే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో గతంలో దీనికి జరిగినటువంటి ఏం జరిగింది, ఎట్లున్నది, గతంలో మన హైకోర్టు జడ్జి గారు మాధవీదేవి మేడం గారు ఉన్నప్పుడే 3 నెలలలోనే దీనికి సంబంధించిన నియామక ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పేసి, కంప్లీట్ చేయాలని చెప్పేసి హైకోర్టు ద్వారా మధ్యంతర ఉత్తర్వులు కూడా రావడం జరిగింది. ఎందుకు స్పెషల్గా దీని గురించి మాట్లాడుతున్నా అంటే హారిజెంటల్ ఇష్యూవా దీనికి వర్తించదు, ఎందుకంటే మొత్తం అమ్మాయిలకే ఉంటుంది. ఇక పేపర్ లీకేజా అంటే పేపర్ లీకేజీలో దీనికి సంబంధించి ఎలాంటి ఆరోపణలు లేవు, ఎలాంటి ఎవిడెన్స్ కూడా లేవు. ఇది ఆరోపణలే లేవు, ఎవిడెన్స్ కాదు. సో ఇట్లాంటి తరుణంలో ఎందుకు లేట్ చేస్తున్నారు అంటే వాపోతున్నారు. ఇన్ని రోజులంటే బోర్డు లేకపోవడం వల్ల, టీఎస్పీఎస్సీ బోర్డు లేకపోవడం వల్ల నిర్ణయం తీసుకోక ఆగింది కదా. ఇప్పుడు టీఎస్పీఎస్సీ బోర్డు వచ్చింది, కనీసం ఇప్పుడైనా ఈ నియామకాలు సాగాలని చెప్పేసి అయితే మన అభ్యర్థులు కోరుకుంటా ఉన్నారు. సో దాంతోపాటు ఇంకొక చిన్న రిక్వెస్ట్ చేసుకున్నారు వాళ్ళు. వాళ్ళ తరపున ప్రభుత్వానికి నేను విన్నవించుకుంటూ, వాళ్ళ తరపున వాళ్ళ అమ్మాయిలు కాబట్టి కొంతమంది ఇంటర్వ్యూ లాగా కెమెరా ముందుకు రాకుండా డిమాండ్ చేయకుండా ప్రభుత్వాన్ని జస్ట్ రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. నేను అదే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఎలాంటి కారణం లేకుండా ఆగినటువంటి ఈ CDPO అండ్ శిశు సంక్షేమ శాఖలో ఉన్నటువంటి సూపర్వైజర్ ఉద్యోగాలకు సంబంధించింది త్వరగా భర్తీ చేయాలని చెప్పేసి అయితే వేడుకుంటున్నా. సో ఈ వీడియోలో వేడుకుంటే అక్కడ దాకా పోతుందని మీరు అనొచ్చు. సో అఫీషియల్గా మెయిల్స్ ద్వారా మేము చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. వీడియో ఎందుకనంటే ఇలాంటి అభ్యర్థినులు ఇంకెవరైనా ఉంటే వీళ్ళకు జతగట్టి వీళ్ళ మ్యాన్ పవర్ పెరిగి కొంత మేమున్నాం, మేము కూడా పరీక్ష రాసినాం, మేమంతా ఒకటే, పరీక్ష రాసిన వాళ్ళమందరం కూడా ఒక యూనిటీగా ఉందామనే అటువంటి ఆలోచన కొద్దీ వాళ్ళు వచ్చారు. సో వాట్సాప్ గ్రూప్గా క్రియేట్ చేసుకొని వాళ్ళందరూ ఉన్నారు. సో ఆ వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అవ్వాలని అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఉన్నది, ఆ లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావచ్చు. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే CDPO అండ్ ఈ శిశు సంక్షేమ శాఖలో ఉన్నటువంటి సూపర్వైజర్ల ఉద్యోగాలకు సంబంధించి కేవలం మహిళలే ఉంటారు కాబట్టి, మహిళలే అమ్మాయిలే దీనికి ఎలిజిబుల్ కాబట్టి వాళ్ళందరికీ వాళ్ళు వాళ్ళు చర్చించుకోవడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి అయితే నన్ను సంప్రదించడం జరిగింది కొంతమంది. గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి జడ్జిమెంట్ ఒకసారి చూసినట్లయితే 3 నెలలలో నియామకాలు పూర్తి చేయాలని చెప్పేసి గతంలోనే CDPO శిశు సంక్షేమ శాఖ సూపర్వైజర్ల ఎంపికపై టీఎస్పీఎస్సీకి హైకోర్టు ఆదేశాలు అయితే జారీ చేసింది. అప్పుడు ఆదేశాల మేరకు ఇది నవంబర్లో వచ్చింది. ఇది వాస్తవానికి ఇది డిసెంబర్ అయిపోయింది, జనవరి కూడా అయిపోయింది, ఇప్పుడు 3 నెలల దగ్గరికి వచ్చింది. సో అయినా కూడా హైకోర్టు ఉత్తర్వులను కూడా వీళ్ళు పాటిస్తలేరేమో అనిపిస్తున్నది. ప్రభుత్వాలు మారినాయి. సో మాధవీదేవి మేడం విచారణ చేపట్టారు. దీనిలో 2 కేసులు ఉన్నాయి. కె నిఖితతో పాటు 12 మంది వేసినటువంటి హైకోర్టు పిటిషన్ ఒకటైతే గ్రేడ్ 1 ఎక్స్టెన్షన్ ఆఫీసర్లకు సంబంధించి. సో మరో నోటిఫికేషన్కు సంబంధించి సంహితతో పాటు మరో 38 మందితో పిటిషన్ అనేది మరొకటి, ఇట్లా రెండు రకాలైనటువంటి నోటిఫికేషన్. అంటే ఇక్కడ CDPOకి సంబంధించింది ఒకటి, సూపర్వైజర్లకు సంబంధించినటువంటి ఒకటి, రెండు కేసులు అయితే ఇక్కడ వేయడం అయితే జరిగినట్టుగానైతే వార్త సారాంశం. సో ఇందులో గ్రూప్ 1 కానీ ఏఈ కానీ మిగతా పరీక్ష పత్రాల లీకేజ్కి వీటికి సంబంధం లేదని అక్కడ పిటిషనర్ తరపు లాయర్ కూడా చెప్పారు. అప్పుడు CDPO సూపర్వైజర్ పోస్టులపై ఆరోపణలు లేనందున వాటి నియామకాలు చేపట్టాలని టీఎస్పీఎస్సీని ఆదేశించారు. రామ్ గోపాలరావు గారు కూడా అప్పుడు వాదించినటువంటి వ్యక్తి TSPSC తరపు లాయర్ కూడా అంగీకరించారు. సో ఇది ఎందుకు సాగుతలేదు? ఇప్పుడు టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి బోర్డు ఉన్నది, హారిజంటల్ ఇష్యూకు దీనికి సంబంధం లేదు. సో కేవలం అమ్మాయిలకు సంబంధించినటువంటి ఉద్యోగాలే కదా, మాకు ఈ ఉద్యోగాలు ఫిల్ చేసి న్యాయం చేయాలని చెప్పేసి అయితే అభ్యర్థులు కోరుకుంటున్నారు. ఈ ఉద్యోగాలు కేవలం అమ్మాయిలకే కాబట్టి ఈ అమ్మాయిలంతా కూడా అడగలేనటువంటి పరిస్థితులలో నన్ను రిక్వెస్ట్ చేస్తే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుందని ప్రభుత్వానికి ఒక రిక్వెస్టింగ్గా ఉండే ఉద్దేశంగా ఈ వీడియో. సో ఈ వీడియోను రిక్వెస్టింగ్ అని అర్థం చేసుకోవాలి. అండ్ చూస్తున్నటువంటి వాళ్ళు మీ మిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా ఈ CDPO కానీ ఈ శిశు సంక్షేమ శాఖ సూపర్వైజర్ ఉద్యోగాలకు కానీ అప్లై చేసుకున్నట్లయితే వాట్సాప్ గ్రూప్ని డిస్క్రిప్షన్లో ఇచ్చిన అక్కడ నుంచి జాయిన్ కండి. అండ్ 3 నెలల్లోనే అప్పుడే భర్తీ చేయమని చెప్పేసి అయితే నవంబర్లోనే ఆదేశాలు వచ్చినాయి కాబట్టి ఈ ఆదేశానుసారం కనీసం ఇప్పుడైనా ఈ ప్రభుత్వమైనా చొరవ తీసుకొని ఈ కొన్ని కుటుంబాలు ఉన్నాయి, దీనిపైన ఆధారపడి ఈ ఉద్యోగాల కోసమే కష్టపడుతూ చదివి మంచి ర్యాంక్ సాధించిన వాళ్ళు ఉన్నారు. సో తొందరిస్తే వాళ్ళు సెటిల్ అవుతారని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm TV YouTube channel. Thank you, thank you everyone. MBA, MCA, MA sociology, BCom accountancy లాంటి కోర్సులను ఆన్లైన్లో మీ ఇంటి దగ్గరే ఉంటూ మొబైల్ ద్వారా క్లాసులు వింటూ పూర్తి చేసుకునేటువంటి అవకాశాన్ని Andhra University కల్పించింది. ఇండియాలోనే one of the best university అయినటువంటి Andhra University ద్వారా MBA, MCA, MA sociology, BCom accountancy లాంటి కోర్సులని పూర్తి చేయొచ్చు. ఈ కోర్సులకు సంబంధించినటువంటి లెర్నింగ్ రీసోర్సెస్ను కూడా వాళ్ళే అందజేస్తారు. E book, study guide, practice test, discussion forum ఇలాంటి ఎన్నో సదుపాయాలు మనకు అందుబాటులో ఉంటాయి. ఎవరైనా ఇంట్రెస్టింగ్ వాళ్ళు ఉంటే MBA, MCA, MA sociology, BCom accountancy కోర్సులని online ద్వారా చేయాలనుకున్నటువంటి వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చిన గూగుల్ ఫామ్ ఉంటుంది, ఫామ్ ఫిల్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నా మీరు అందులో క్లియర్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. రెగ్యులర్తో పాటు ఆన్లైన్ కూడా సేమ్ ఆపర్చునిటీస్ ఉంటాయి కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.